ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? మీ అందరికీ ఈ దినము ప్రత్యేకంగా క్రిస్మస్ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు మానవ శరీరమును ధరించి ఈ భూమి మీదికి దిగి రావటమే క్రిస్మస్. ప్రపంచంలో ఉండే అన్ని దేశముల ప్రజలు యేసు ప్రభువును ఆరాధించే దినం. ఆయన ఈ లోకంలోనికి వచ్చాడని ప్రపంచంలో ఉండే ప్రతివారు ఈ క్రిస్మస్ను అనుసరిస్తూ ఆరాధిస్తూ ఉండే ఓ అద్భుతమైన పండుగ అని చెప్పవచ్చు. ఇది ప్రపంచ పండుగ. నిజంగా వాక్కు అయిన దేవుడు శరీరమును ధరించుకొని భూమి మీదికి దిగివచ్చాడు. ప్రియులారా, యోహాను సువార్తలో ఒక ప్రాముఖ్యమైన ఆధారాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని యోహాను రాస్తూ ఉన్నాడు. యోహాను ఆయన ఉద్దేశం ఏమిటి అనగా, యేసు ప్రభుతో కలిసి తిరిగినవాడు, యేసు ప్రభు యొక్క శిష్యుడు, యేసు రొమ్మున ఆనుకున్నవాడు. ఈ యోహాను ఈ సువార్తనే కాకుండా మరి పత్రికలు రాశాడు. చివరిగా ప్రకటన గ్రంథం కూడా వ్రాసిన యోహాను. యోహాను యేసుక్రీస్తు ప్రభువును చాలా దగ్గరగా, చాలా సమీపంగా చూచినవాడు. ఒక మాటలో చెప్పాలంటే యోహాను యేసు ప్రభువును దగ్గరగా చూడటమే కాకుండా ఆయనను తాకి, అంటే మా కన్నులు వేటిని చూచెను, మా చేతులు వేటిని తాకెను అని పత్రికల్లో రాస్తాడు. అంటే దగ్గరగా యేసు ప్రభువును ఒక దైవకుమారుడుగా పోల్చి వ్రాస్తున్నాడు. ప్రియులారా, మిగిలిన సువార్తకులందరూ కూడా యేసు ప్రభువును వారు హృదయంలో ఆలోచించిన రీతిగా ఒక్కొక్క సువార్తికుడు ఒక్కో స్థితిలో యేసు ప్రభువును పోల్చి వ్రాశాడు. మత్తయి సువార్తికుడైతే యేసు ప్రభువును రాజుగా పోల్చి వ్రాశాడు. మార్కు సువార్తికుడు యేసు ప్రభువు ఆయన ఒక సేవకుడని ఆయన జ్ఞాపకం చేస్తూ మార్కు సువార్త రాశాడు. లూకా సువార్తలో అయితే ఆయన మనుష్య కుమారుడు అని రాస్తున్నాడు. ఒక్క యోహాను మాత్రమే దైవకుమారుడు అని రాశాడు. ప్రియులారా, అంటే దైవత్వం యొక్క పూర్తి లక్షణాలను ఈ సువార్తికుడైన యోహాను, అనగా యేసు ప్రభు శిష్యుడైన యోహాను యేసు ప్రభువును దగ్గరగా చూచి ఆయనలో ఉండే దైవత్వాన్ని మాత్రము గుర్తుపట్టగలిగాడు. అందుకొరకే ఈయన యేసు ప్రభు పుట్టుకను గూర్చి గాని మిగిలిన సంగతులేవి ఈ సువార్త ప్రారంభంలో కనిపించవు. డైరెక్ట్గా మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని రాస్తూ వచ్చాడు. అంటే వాక్కు అయిన దేవుడే మనం చదివిన పద్నాలుగవ వచనంలో శరీరమును ధరించుకుని ఈ లోకానికి వచ్చాడని వ్రాస్తూ ఉన్నాడు. ప్రియులరా, అంటే దేవుడు ప్రత్యేకంగా రెండు వేల సంవత్సరాల క్రిందటనే పుట్టినవాడు కాదు, ఆదియందును ఆదియందు నుండి ఉన్నవాడు, అనగా మొదటి నుండి ఉన్నవాడు. ఆయన శరీరాన్ని ధరించుకొని మాత్రమే ఈ లోకంలోనికి వచ్చాడని రాస్తూ ఉన్నాడు. అంటే దైవత్వం యొక్క లక్షణాలను పూర్తిగా దగ్గర నుండి చూచినవాడు యోహాను. అందుకొరకే దేవుడు అనే పదానికి ఒక అర్థం ఉంది. సంస్కృతంలో ఒక పదం ఏంటంటే దేవహ అనే పదాన్ని రాశారు. దేవహ అనే పదానికి దివ్యమైన తేజస్సు గలవాడు అని అర్థం. దేవుడు అంటే వెలుగైయున్నవాడు లేదా జ్యోతిర్మయుడు అనే అర్థం. అందుకొరకే అపోస్తలుడైన పౌలు తాను రక్షణ పొందిన తర్వాత మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో ఓ అద్భుతమైన సత్యాన్ని ప్రభువును గురించి రాశాడు. ఆ విషయాన్ని నేను చదువుతున్నాను, మీరు కూడా శ్రద్ధగా వినండి. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేడు, ఎవడునూ చూడనేరడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు అని రాశాడు. ప్రియులారా, దేవాది దేవుడు ఆయన సమీపించరాని తేజస్సులో సమీపించరాని తేజస్సులో ఉండే దేవుడు అనగా నిజంగా ఆయన కోటి సూర్యుల కాంతి కంటే కూడా వెలుగై ఉన్నటువంటి దేవుణ్ణి ఈ భూమి మీద ఏ మనుషుడు కూడా చూడలేడు, ఏ మనుషుడు కూడా ఆయనను సమీపించలేడు అని అపోస్తలుడైన పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత గొప్ప దేవుడు, మనుషులు చూడలేని తాకలేని పరిస్థితుల్లో ఉండే దేవుడు, ఆ గొప్ప దేవుడు మనుషులను ప్రేమించి ఆయననే శరీరమును ధరించి శరీరధారి అయి మనవలే ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఇందులో ఓ అద్భుతము దాగి ఉంది. ఎందుకంటే మానవుడు చంద్రమండలం మీదికి వెళ్ళటము చాలా గొప్ప అని పేపర్లలో, టీవీల్లో వెళ్ళిన వారిని గూర్చి ఇంటర్వ్యూస్ మనము చూస్తూ ఉంటాం. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు శరీరముతో భూమి మీదికి దిగిరావటమే ఓ గొప్ప అద్భుతం. ప్రియులారా, నిజంగా దేవాది దేవుడు ఎలాంటివాడు? ఆయన శరీరమును ధరించుకుని ఎందుకు రావాల్సి వచ్చింది అన్న విషయాలు మనము ఆలోచన చేస్తే, మనుషులముగా మనము ఒక విషయము ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇంకొక విషయాన్ని మనము ఆలోచించలేం. ఆ విషయాన్ని ఆపి ఇంకొక విషయంలోనికి వెళ్తాం. కానీ దేవుడు అలా కాదు. ఒకేసారి అనేక ఆలోచనలు చేయగలిగిన దేవుడు. అంటే అన్ని స్థలములలో ఒకేసారి ఉండగలడు. అన్ని పనులు ఒకేసారి చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడు దేవుడు. నిజంగా ఈ సువార్తలు మనము చదువుతూ ఉంటే యేసు ప్రభువులో రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు కనిపిస్తాయి. అందులో ఒకటి సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడుగా కనిపిస్తాడు. కొలసి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనంలో అపోస్తలుడైన పౌలు చెబుతూ ఉన్నాడు, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అని. అంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత యేసు ప్రభువులో అనగా ఆయన శరీరముగా క్రీస్తునందు నివసించింది అన్న స్పష్టతను పౌలు చెబుతూ ఉన్నాడు. అంటే ఆయనలో, ఆయన శరీరంలో ఏ పాపము లేదు. అంటే ఒక మనిషిని మనము చూచినప్పుడు ఈ మనిషిలో ఇది లేకుంటే బాగుండు అని అనుకుంటాం. అలాగా యేసు ప్రభు జీవితంలో కానీ పుట్టుకలో కానీ తీసేసేవి కానీ కలిపేవి కానీ ఆయనలో లేవు. అందుకే ప్రభు అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని చెప్పాడు. ప్రియులారా, నిజంగా ఆ సవాలు ప్రపంచానికి ఆయన విసిరాడు. కారణం ఏంటంటే ఆయన నిజంగా పరిశుద్ధుడు. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనములో, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అని రాస్తాడు. సశరీరుడు అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధమైన దేహము కలిగినవాడు అని అర్థం. పరిశుద్ధమైన దేహము కలిగిన దేవుడు, నిరంతరము జీవించేవాడు, నిత్యము నివసించే దేవుడు మానవుడుగా శరీరమును ధరించుకుని భూమి మీదికి దిగివచ్చాడు. ఆ సంగతి యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ప్రవక్త రాస్తూ ఉన్నాడు. దేవుడు అనబడిన వ్యక్తి ఆయన మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైనవాడు. అంటే నిరంతరము జీవించే దేవుడే మానవ శరీరముతో యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన శరీరముతో ఉన్న కాలంలో అబ్రహామును గూర్చి మాట్లాడినప్పుడు ఆనాటి యూదులు యేసు ప్రభువును వ్యతిరేకించారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిది వచనములలో యేసు ప్రభువును వారు ప్రశ్నిస్తున్నారు. అందుకు యూదులు, నీకింకను యాభై సంవత్సరములైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని అడిగారు. అందుకు ప్రభువు, అబ్రహాము పుట్టకముందే ఉన్నానని ప్రభువు చెప్పాడు. అనగా సృష్టికి ముందే ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అని రాస్తున్నాడు. అనగా ఆయన ఆది సంభూతుడు. దీన్ని మూల భాషలో ఫోటోటోకోస్ అని రాశారు. అంటే దీని అర్థము ఆదికి మూలమై ఉన్నవాడు అని అర్థం. అన్నింటికన్నా ముందు ఉన్న దేవుడు శరీరమును ధరించుకొని రావటమే క్రిస్మస్. క్రైస్ట్ అనేది గ్రీకు పదము, మాస్ అనేది లాటిన్ పదం. ఈ రెండు కలిపి క్రీస్తును ఆరాధించటమే క్రైస్ట్ మాస్, క్రిస్మస్.
కాబట్టి శరీరమును ధరించుకొని ఆయన భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ప్లాన్ వేసుకొని ఈ లోకంలోనికి వచ్చాడు. పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారము కలిగిన దేవుడు మన కొరకు తగ్గించుకొని మన పాపములను క్షమించుట కొరకు తన ప్రాణాన్ని పెట్టుటకు ప్లాన్ చేసుకుని భూమి మీదకి దిగి వచ్చిన దేవుడు. కాబట్టి ఇది క్రిస్మస్ ఆరాధన, క్రీస్తును ఆరాధించటమే. దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రార్థన. జీవం గల దేవ, మీకు స్తోత్రములు. ఈ క్రిస్మస్ దినములలో మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన ఆటంకాలను మీరు దూరపరుస్తూ మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును, ఆశీర్వాదము మీరు అనుగ్రహించి ఈ క్రిస్మస్ దినములలో మేలుల చేత నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.